ఒక నటిగా తాను ఏ పాత్రనైనా చేయగలననే నమ్మకం ప్రేక్షకుల్లో కలగాలని కోరుకుంటున్నానని నటి రష్మిక మందన్న చెప్పారు. ఛావా, కుబేర, ది గర్ల్ ఫ్రెండ్ వంటి బ్లాక్‌బస్టర్ చిత్రాలతో ఈ ఏడాదిని విజయవంతంగా ముగించిన ఆమె వరుస సినిమాలతో కెరీర్ జోరును కొనసాగిస్తున్నారు. త్వరలో ‘మైసా’ అనే నాయికా ప్రాధాన్య చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ ఏడాది అనుభవాలు, భవిష్యత్ ప్రయాణం గురించి ఆసక్తికరంగా మాట్లాడారు. రెండు వేల ఇరవై ఐదు తనకు ఎంతో గర్వంగా అనిపించే సంవత్సరమని చెప్పిన రష్మిక, ప్రతి ఏడాది ఇలాగే ఉంటుందనే గ్యారంటీ లేకపోయినా ఈ సంవత్సరం మాత్రం పూర్తిగా సంతృప్తినిచ్చిందని తెలిపారు. తాను చేసిన పనుల వల్ల కుటుంబం, స్నేహితులు సంతోషంగా ఉండటం తనకు మరింత ఆనందాన్ని ఇచ్చిందని, ప్రేక్షకుల నుంచి లభించిన ప్రేమ తనకు గొప్ప బహుమతిగా భావిస్తున్నానని పేర్కొన్నారు. తాను ముందుగా ఒక నటిని, ఎంటర్టైనర్ని అనే విషయాన్ని ఎప్పుడూ మర్చిపోనని చెప్పిన రష్మిక, ఒకే ఇమేజ్లో ఇరుక్కోకుండా విభిన్నమైన పాత్రలు చేయాలని కోరుకుంటున్నానని వెల్లడించారు. తనను కేవలం మంచి అమ్మాయి లేదా అమాయక పాత్రలకే పరిమితం చేయకుండా నటిగా ఎదుగుతున్న వ్యక్తిగా ప్రేక్షకులు చూడాలని ఆశిస్తున్నానని చెప్పారు. అందుకే కథ నచ్చితే దర్శకులు, రచయితలపై పూర్తి నమ్మకంతో పనిచేస్తానని స్పష్టం చేశారు. భాషతో సంబంధం లేకుండా పనిచేయడం తనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందని తెలిపిన ఆమె, కన్నడ, తెలుగు, తమిళ, హిందీ పరిశ్రమలను సమాన గౌరవంతో చూస్తానని చెప్పారు. ఏ సినిమా అంగీకరించినా వంద శాతం అంకిత భావంతో పనిచేస్తానని, ప్రతి పరిశ్రమలోనూ అద్భుతమైన బృందాలతో కలిసి పనిచేయడం తన అదృష్టమని పేర్కొన్నారు. తన ప్రయాణాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే సంతోషంగా ఉందని చెప్పిన రష్మిక, జీవిత అనుభవాల నుంచే ప్రతిదీ నేర్చుకున్నానని తెలిపారు. చిన్ననాటి నుంచి ఆందోళన, అభద్రతలతో పోరాడినా వాటిని అధిగమిస్తూ నెమ్మదిగా ముందుకు సాగానని పేర్కొన్నారు. ఈ మార్పులు ఇతరులకు చిన్నవిగా అనిపించినా తనకు మాత్రం అవి గొప్ప విజయాలేనని భావిస్తున్నానని రష్మిక చెప్పారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.